అంటే కమ్ము గమ్మున వెళ్తారు, ఆయన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో ఇక నుంచి వచ్చే సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారంటే ఐదు సంవత్సరాలు నిండేంత వరకు పిల్లలకి ప్రైవేట్ స్కూల్లో కూడా తీసుకోరు అనే జీవో పాస్ అయినట్టు అయినట్టు చెప్పారు మొన్న మాకు మీటింగ్లో. మీరు ఏం చేస్తారో చేసుకోండి. ఎందుకంటే మూడు సంవత్సరాలకే ప్రైవేట్ స్కూల్కి వేసేసుకుంటున్నారు కదా. ఇప్పుడు మూడు సంవత్సరాలకి వేయటానికి లేదు, ఐదు సంవత్సరాలు అయ్యాకే ప్రైవేట్ స్కూల్లో కూడా తీసుకుంటారట. అదొకటి. మరి ప్రైవేట్ స్కూల్లో ఎలా ఇస్తారో అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరం మన దగ్గర కూడా నెలకు ఒకసారి మీ పిల్లలు ఏం చేశారనేది ప్రతి ఒక్కటి దీంట్లో నేను రాస్తానే ఉన్నాను. దీనికి సంబంధించిన ఒక్క ఒక్క కృత్యం మటుకు చెప్తున్నాను వినండి. నాలుగు సంవత్సరాలలో ఒకరు ఉంటారు, మూడు సంవత్సరాలలో ఉంటారు. నా దగ్గర ఉంది మూడు సంవత్సరాలు వాళ్ళదనమాట. కొంచెం ఇతర ఫ్యామిలీ చూడండి, మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల పిల్లలు అందరూ నా వైపు చూడండి చక్కగా. ఒకే ఒకే చోట రెండు కాళ్ళతో ఎగరటం అంటే మూడు సంవత్సరాల పిల్లలు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు ఏం చేస్తారు? కొత్త వాళ్ళకి మేము ఏం చెప్తాము? వాళ్ళకి పాఠం చెప్తే గమ్మున ఎక్కదు, భయపడతారు. అందుకనే వాళ్ళు ఫస్ట్ మనం మేము మంచిగా చేసుకోవాలంటే కొన్ని ఆట ఆటలతో చెప్తాం అనమాట. మూడు సంవత్సరాలకు కొన్ని బట్టి చెప్తాం. నాలుగు సంవత్సరాల వరకు అయితే ఈ బుక్స్ ఉంటాయి అనమాట. ఈ బుక్స్ మూడు సంవత్సరాల వరకు ఉంటాయి, వాళ్ళకి వేరుగా ఉంటాయి, వీళ్ళకి వేరు ఉంటాయి అనమాట. అయితే మూడు సంవత్సరాలు అతను ఒకే చోట ఉండి రెండు కాళ్ళతో ఎగరటం, వాళ్ళకి ఎగరటం రాకపోతే మేము మేము ఎగిరించడం అట్లా చేస్తాము. దీన్ని ఫస్ట్ వాడంతట వాడు చేయకపోతే, అమ్మ నువ్వు వెనక్కి వెళ్ళిపోతే నేను కనపడతానా? వాడంతట వాడు ఎగిరితేనేమో, ఎవరు సహాయం లేకపోతే ఎగిరితేనేమో మూడు మూడు ఇంటులు కొట్టాలన్నమాట. లేదు వాడు ఎగ అసలు మొండిగా కూర్చుంటున్నారంటే రారా బాబు అని తీసుకెళ్ళి వాడిని ఎగిరించడం, ఇక్కడ ఉన్నాయి అన్ని కొన్ని చేపించడం అనమాట. చేపిస్తే దాన్ని రెండు రెండు ఇంటులు సహాయం చేస్తామన్నమాట. అసలు అసలు ఫస్ట్ ఫస్ట్ అయితే ఎవరు చేయరు కాబట్టి దానికి ఒక ఇంటూ అనమాట. చేస్తే సహాయంతో చేస్తే రెండు ఇంటూలు. అదే కనుక వాడు మూడో ఒక రెండు మూడు నెలలు అయిపోయింది అనుకో, వాడు పాత పడిపోతాడు కదా, టీచరు పిల్లలు అందరూ పాత పడిపోతారు. అప్పుడు ఏం చేస్తాడు వాడంతటి వాడు ఎగరటం ఆడుకోవటం అట్లా చేస్తుంటారు అనమాట. ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ బిడియంగా ఉంటారు. సరే, రెండోది ముందుకి వెనక్కి నడవటం. సో ఈ పిల్లలు అందరినీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నుంచి పెడతాము, కంపల్సరీ అడుగుతానే ఉంటాము.
बाहर कपड़े वपड़े तेरे गंदे मारते
అదే ముందుకి వెనక్కి ఒక బిత్తి చేస్తాము, ముందుకి వెనక్కి ఎలా నడవాలో చెప్తానే ఉంటాము. అర్థమైందా? దీనికి కూడా ఫస్ట్ వాళ్ళందరూ ఇతరు కూర్చోరు, ఇతరు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో. వాడికి చెప్తాం ఫస్ట్ పెద్ద పిల్లలు, ఫస్ట్ పోయిన సంవత్సరం వాళ్ళు ఉంటారు కాబట్టి పెద్ద పిల్లలతో నడిపిస్తాము. చిన్న పిల్లలు ఏం చేస్తాం, మూడు సంవత్సరం పిల్లల్ని చూడండి చూడండి అని చెప్పి చూ చూపిస్తాం అనమాట. చూసి దాన్ని బట్టి నడుస్తాం అనమాట. అది నడవకపోయారు అనుకో మనం మనం పట్టుకొని నడిపించడం. తర్వాత ఒక రెండు నెలలు పోతే ఏమైతే వాడే నడుచుకుంటాడు.
वाड़े न
దానికి అప్పుడు మూడు మూడు ఇంటూలు వేస్తాం అనమాట. అట్లాగనే పెద్ద బంతి మన దగ్గర కొన్ని వస్తువులు పోయినాయి, పెద్ద బంతి
वीडियो देखो सबको एक जगह बैठे बोलिए।
तेरे को अम्मा का यहाँ आड़ती है।
వాడు బంతిని ఇప్పుడు మూడు సంవత్సరాలు పట్టుకుంటారో లేదో వాడు తీసేటప్పుడు మనం చూస్తూ ఉంటామన్నమాట. అంటే ప్రత్యేకంగా వాడు తీస్తున్నాడా లేదా అని కొన్ని ఆడించడం అట్లా కాదు.
मालूम है मेरे क्या
ఇప్పుడు మనం వర్క్ చేసుకుంటా ఉంటే వాడు చేస్తా ఆటలాడుకుంటారా అంటే వాళ్ళు ఆడుకుంటూ చూస్తూ ఉంటామన్నమాట. పెద్ద బంతిని పట్టుకోగలుగుతున్నారా లేదా, పట్టుకోలేకపోతే ఇచ్చి ఇగో పట్టుకోమా అని అంటాం. మూడు ఒక రెండు నెలలు పోతే మళ్ళీ వాడే వాడంతా వాడు గట్టిగా ఎట్లా పట్టుకోవాలి అనేది నేర్చుకుంటాడు.
నేర్చుకుంటా.
తర్వాత పూసలు, పెద్ద పూసలు, పెద్ద పూసలు అంటే ఇప్పుడు నేను మొన్న పిల్లలకి ఇచ్చాను, అవి పూసలు వేరున్నాయి. ఇవి వాడు మొన్న పిల్లలకి ఇచ్చాను. ఈ రంధ్రంలో వాళ్ళు దారం చుట్టడం వస్తుందా రాదా ఇస్తే వాళ్ళు వీళ్ళు ఏం చేశారు, మొన్న ఇస్తే ఏం చేశారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చాను. ఇస్తే వాళ్ళు ఏం చేశారు తెలుసా,
హే.
ఇలా కూర్చోండి అని చెప్పి ఇచ్చాను. ఇలా ఎవరి కాళ్ళు దారం ఇచ్చాను, ఇది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత లేని వాళ్ళకైతే ఓకే, ఉన్న వాళ్ళకి ఏం చేశారు, ఇక ఇంట్రెస్ట్ అనమాట. ఇంట్రెస్ట్ చూపించారనమాట. ఈ ఈ కన్నంలోకి ఇది వెళ్తుందా లేదా అని ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ ఎలా చూపించారో అలాగా.
ఆపోని నాన్న ఫోన్.
ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది రావాలి. అట్లనే చిన్న పిక్కలతో ఏబిసిడీలు పెట్టి చూపించడం. ఇంకోటి ప్లగ్ బాక్స్ అంటే ఇగో ఈ ఇగో ఇవన్నీ ఇది ఇది చిరిగిపోయి మొత్తం అంతా బొమ్మలు తీసి అవతల పడేశాను. ప్లగ్ బాక్స్ అంటే ఇది, దీని ఇది ఏనుగు, ఏనుగు సంబంధించిన చిన్న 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 పార్ట్స్ ఉంటాయి, మొత్తం పోయినాయి. పెట్టండి రా అంటే ఏనుగు కట్ చేస్తాను. అది జరిగిన విషయం. ఇంకొకటి ఆరోది అనమాట, ఒక గీత వెంబడి కాగితాన్ని చింపడం. ఇప్పుడు మనం ఒక గీత గీసి కాగితం మీద ఒక గీత గీసిన తర్వాత అలా చింపండి రా అంటే ఫస్ట్ పిల్లోడు చింపడు, ఫస్ట్ మూడు సంవత్సరాల పిల్లోడు చింపడు. తర్వాత రెండు రెండు నెలలు పోయాక మూడు నెలలు పోయాక అప్పుడు ఇంకా నేర్చుకుంటాడు. అప్పుడు ఇలా చింపండి అమ్మా అని చెప్తే ఇట్లా చింపుతాడు. తర్వాత మూడు నెలలు పోయాక వాడే చింపుతాడు. సో ఫస్ట్ వాడు అందరూ వాడు చేయలేడు కాబట్టి ఫస్ట్ ఒక హింట్ ఇస్తాము. తర్వాత రెండోసారికి ఏమైంది, నేను సహాయం చేస్తున్నాను కాబట్టి ఇలా చింపాలి ఇలా చూపిస్తాను కాబట్టి అమ్మ ఇక్కడ కూర్చోరా, ఒక పది నిమిషాలు ఇటు కూర్చో ఇటు కూర్చో. పది ఏమైంది తర్వాత రెండు నెలలు పోయాక వాడంతా వాడు నిదానంగా నేర్చుకుంటాడు. వాళ్ళు చింపుతున్నారుగా నేను కూడా చింపుతానని ఆలోచన పెట్టుకుంటాడు. కాగితము, పలక, ప్లగ్ బాక్స్, గీయటం, ఇవన్నీ కాగితం మీద గీతలు గీయటం అన్నీ ఉంటాయి అన్నమాట.
పండుకో మళ్ళీ ఇచ్చేస్తా.
మునివేళ్ల మీద బొటనవేలు చూపును చిన్న వస్తువులను పట్టుకోవటం.
మళ్ళీ ఇచ్చేస్తాను.
ఇప్పుడు ఏదైనా వస్తువు ఉందనుకో, ఇలా చిన్న చేతితో ఇలా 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 పట్టుకుంటున్నారా లేదా అని చూస్తాం అన్నమాట.
ఏదైనా ఒకటి.
అట్లా ఉంటుంది అనమాట. అర్థమైందా? వాళ్ళ వేళలు ఏమంటారంటే మునివేళ్ళు అంటారు. మనమేమో పెద్దవాళ్ళు కాబట్టి ఏమంటారు, అవి వాళ్ళు చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి మునివేళ్ళు అంటారు. చిత్రపటంలోని రంగులు నింపడం. బొమ్మలో బుక్ బుక్స్ ఇస్తాను కదా నేను, వాళ్ళకి కొన్ని రంగులు కూడా ఇస్తాను అనమాట.
Teacher teacher phone.
ఇగో చూడండి, ఉన్నాయి కదా, ఈ దీపం ఉంది కదా, ఈ పిల్లలకి ఇది ఇస్తే శుభ్రంగా చక్కగా గీత కలర్స్ ఇచ్చేస్తే వాళ్ళు నింపుతారన్నమాట. ఎలా నింపాలి ఎలా నింపాలంటే వేరే వాళ్ళు కూడా చూసుకొని నింపుతూ ఉంటారు. ఏది ఎందుకని సైలెంట్లో ఉంది ఫోను?
పోయింది ఇంకా అది కట్ చేసుకోరు వాళ్ళు.
అయిపోయిందా?